అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ కీర్తన త్యాగరాజస్వామి వారి కీర్తన, ఇది శృతిలయలు సినిమాలో ఉంది కాబట్టి నేను చేస్తున్నాను. అదర్వైజ్ క్లాసికల్ జనరల్గా నేను ఈ ఛానల్లో టీచ్ చేయను, మీకు తెలుసు. అయితే సినిమాలో ఉండడం వల్ల ఈ అత్యద్భుతమైనటువంటి గణపతి కీర్తనని చేయడం జరుగుతుంది. సంగీతం అంటే నేపథ్య సంగీతం, వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సమకూర్చిన వారు మామ శ్రీ కెవి మహాదేవన్ గారు. పాడింది అత్యద్భుతమైనటువంటి కర్ణాటక శాస్త్రీయ గాయకుడైన, ఎక్కువ పాటలు పాడలేదు బట్ మీకు తెలియడం చెప్తున్నాను, అల్లుడు గారిలో నగుమోము జేసుదాస్ గారితో కలిపి పాడింది ఈయనే. ఆయన పేరు పూర్ణచందర్, పూర్ణచందర్ గారు. ఆయన వాణిజయరామ్ గారు, ఇద్దరు కూడా కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో అద్భుతమైన విద్వాంసులు. వాళ్ళిద్దరు కలిసి పాడారు. ఇది వరుస సంఖ్య ప్రకారం చేస్తున్నాను. sri gananatham bhajamyaham, ఆది తాళంలో ఉన్నదైనటువంటి కీర్తన. రాగం వచ్చేసి కనకాంగి లేదా kanakaambari, రెండు పేర్లు. మొట్టమొదటి మేళకర్త రాగంలో మొట్టమొదటి రాగం అన్నమాట ఇది. కనకాంగి అంటారు లేదా kanakaambari, రెండు పేర్లు. సో ఈ మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఒకటిన్నర శృతిలో ఉన్నది. అంటే ఈ సినిమాలో ఈ కీర్తనను ఒకటిన్నర శృతి అంటే సి షార్ప్ are D ఫ్లాట్లో రికార్డ్ చేయడం జరిగింది అనమాట. సో ఎస్, మొదలు పెడదాం. ముందర పూర్ణచంద్ర గారు ఒక ఆలాపన అంటారు. ఇప్పుడు ఈ రాగం ప్లే చేసి చూపించడం అంటే మామూలుగా విడివిడి స్వరాలు వాయిస్తే మీకు క్రొమాటిక్స్లా అనిపిస్తుంది, బట్ విషయం కూడా అదే, ఉన్న క్రొమాటిక్సే. అయితే రీ వన్ని రీగా పాడతారు ఈ రాగంలో, రీ టూని గా గా పాడతారు. అంటే సరి గ మ పద ని స. ఇక్కడ కూడా దా వన్ ఏదైతే ఉందో దాన్ని దా గా పాడతారు, దా టూ ఏదైతే ఉందో దాన్ని ని గా పాడతారు. సో అట్లా సరి గ మ పద ని స. స్వరాలు అయితే అవే, బట్ గమకాలు వచ్చినప్పుడు ఆ రాగ స్వరూపం స్పష్టంగా కనబడుతుంది మనకి. ఎస్, సో ఫస్ట్ ఈ స స ప అంటారు పూర్ణచంద్ర గారు. ఆవిడ గొంతుకు సవరించుకుంటారు వాణిజయరామ్ గారు. మళ్ళీ పూర్ణచంద్ర గారు
ద ప మ ప మ ప ద ప
అది ఆయన పాడింది. ఇప్పుడు వాణిజయరామ్ గారు
ప మ ప మ ప ద స ద ప మ రే మ ప మ రే రే స.
క్షమించాలి, నేనేం చేస్తున్నానంటే మీకు సులువుగా అర్థం అవడం కోసం రెండు స్వరాల్ని కూడా రీగానే పాడుతున్నాను, క్షమించాలి. కర్ణాటక శాస్త్రీయ సంగీతం తెలిసిన వాళ్ళు కూడా దయచేసి దీన్ని వేరే రకంగా అర్థం చేసుకోకండి. సులువుగా నేర్చుకోవాలని చెప్పేసి నేను రెండింటిని రీగానే పలుకుతున్నాను. బట్ ఒకటి గా ఒకటి రీ ఈ రాగంలో. బట్ నేను రెండింటిని రీగానే పలుకుతాను. ఇక్కడ కూడా రెండు దైవతాలని ధ గానే పలుకుతాను, నీ అని పలకట్లేదు, దయచేసి గమనించండి. సో
మ మ మ ప ద స ద ప మ రే మ ప మ రే రే స స the the స.
ఇది వాణిజయరామ్ గారు పాడినటువంటి రాగం ఆలాపన అనుకోండి. ఈవిడ ఇట్లా సాకి ల్యాండ్ అవుతూ ఉండగానే మళ్ళీ పూర్ణచంద్ర గారు
రే మ రే మ మ ద ప మ మ ప మ రే రే మ ప మ రే రే స స the the స ద రే స.
ఆ చివర
స స ద స ద రే స
ఇద్దరు కలిపి పాడతారు. సో పూర్ణచంద్ర గారు పాడింది. ఓకేనా? ఇక్కడి నుంచి Pallavi.
sri gananatham సరి స రే మ రే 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 స
అంటే ఒకటి గా ఒకటి గమనించాలి.
స స స స స ద రే స.
ఇది వాణిజయరామ్ గారు పాడినటువంటి ఒక చిన్న సంగతితో పూర్ణచంద్ర గారు పాడతారు.
నా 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 నా.
ఏంటంటే మాకి గమకం వేశారు ఆయన. తర్వాత మామూలే ఇంకోటి
సరి స స ద రే స
అన్నారు.
అది ఆయన పాడినటువంటి మరో చిన్న సంగతి. తర్వాత వాణిజయరామ్ గారు అనుపల్లవి అనుకోవచ్చు, అనుపల్లవి సారీ నెక్స్ట్ లైన్.
మ రి మ ప
ఇక్కడ కూడా రీటు కదా, గా గా దాన్ని మీరు అనుకోవాలి.
మ గ మ ప మ రి మ ప ప ద ద ప మ మ రి మ రి మ రి రే స
చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి, చాలా కష్టతరం ఇది, చాలా జాగ్రత్తగా ప్రాక్టీస్ చేయాలి.
మ రి మ ప ప ద ద ప మ మ రి మ రి మ రి రే స
ప the the ప ఏ మ మ ప మ మరి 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 అంటే ఒకటి గా ఒకటి రి, మళ్ళీ మీరు గమనించాలి.
న న న న మరి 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 రే స
అట్లా వచ్చింది. ఇదే లైన్ మళ్ళీ పూర్ణచంద్ర గారు పాడినప్పుడు మళ్ళీ చిన్న సంగతి వేశారు.
న న న రి మ రి రి మ రి మ ప
అది గమకం.
రి మ రి మ ప ప ద ప
ఈయన ఏం చేశారంటే మళ్ళీ పైకి వెళ్ళారు, సా వరకు వెళ్తారు
బ మ బ మ ప ద స ద ప మ ప మ రి రి స ప మ గ రి స
అనమాట. గారి మళ్ళీ ఆ పా మా గారి అన్నది ఇద్దరు కలిసి పాడతారు. సో అలా మళ్ళీ పల్లవి లైన్కి వచ్చేసాం ఫస్ట్ లైన్కి. దీని తర్వాత అనుపల్లవి. ఇక్కడ చూడండి, చాలా విచిత్రమైన ఎంతో గొప్ప గమకం.
ప ద ప స ప ప మ ప మ ప ప ద ప స ప ప మ ప మ ప
వాణిజయరామ్ గారు పాడతారు ఫస్ట్ లైన్ అనుపల్లవిలో.
ప ద ప స ప ప మ ప మ ప
ఇక్కడ దాటు అంటే నీ,
ప the the రి స త ద స స ద స ద స రి స
ఈవిడ ఇట్లా పాడుతూ ఉండగానే పూర్ణచంద్ర గారు ఒక రాగం తీసుకుంటారు, ఓవర్లాప్.
ద స ద ద ప మ రి రి స
అంటే ఆరోహణ క్రమంలో అన్ని స్వరాలు అన్నారనమాట. ఇక్కడి నుంచి
స రి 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 మ మ ప ప the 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 స.
మళ్ళీ ఆరోహణ, సారీ ఇందాక చెప్పిన ఆరోహణ అన్నాను, క్షమించాలి, అవరోహణ క్రమంలో పాడారు. మళ్ళీ ఆరోహణ క్రమంలో ఒక్కొక్క స్వరం సరి రి సారీ రి సరి రిగ గమ మప పద దని నిస అని వెళ్తారు పైకి. ఇక్కడ దా చెప్తున్నాను, ఇవాళ ఇంతకన్నా సమయం లేదు. ఇప్పుడు కొన్ని విషయాలు ప్రస్తావించుకోవాలి కాబట్టి అది అయిపోయిన తర్వాత ఇవాళ నేర్చుకున్నంత మళ్ళీ వాయిస్తాను. సో ఎప్పుడు అనుకునేవే ఆ విషయం ఏంటంటే, ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కి మొట్టమొదటిసారి విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన అంశం మీలో నుంచి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే ఈ ఛానల్లో జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, జాయిన్ అవ్వండి. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే keyboard course ఇప్పటికే అప్లోడ్ చేస్తున్నాము. అలాగే మొన్న జనవరి మాసం నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. ఫ్లూట్ కోర్స్ కొనసాగుతోంది. నెలకి మెంబర్స్ కోసం మాత్రమే, సభ్యుల కొరకు మాత్రమే ఐదు వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. భవిష్యత్తులో ఇవి కొంచెం వినోదభరితంగా కూడా ఉండబోతున్నాయి. సో జాయిన్ అవ్వండి. ఇప్పటికి జాయిన్ అవ్వని వాళ్ళకి చెప్పేది ఎప్పుడు ఒకటే, మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, otherwise you are missing a lot. అలాగే ఇప్పటికే జాయిన్ అయిన మెంబర్స్కి మొన్న ఫిబ్రవరి మాసం నుంచి కొత్తగా ఒక సౌకర్యం కల్పిస్తున్నాం. అదేంటంటే షెడ్యూల్డ్ చేయబడిన వీడియోస్ కూడా మెంబర్స్కి మాత్రం అప్లోడ్ అవ్వగానే ఓపెన్ అయిపోతాయి. ఇంటర్నెట్లో మిగతా వాళ్ళందరికీ కూడా ఆ షెడ్యూల్ టైం వచ్చినప్పుడే ఓపెన్ అవుతాయి అది. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా అదే పేరు, ఇదే spelling, Srikanth C H. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి దయచేసి మొదటి నుంచి చివరి దాకా పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. సులువుగా ఆ ప్రక్రియ జరిగిపోవాలనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఈ మొదటి భాగంలో నేర్చుకున్నదంతా ఒకసారి వాయించి చూపిస్తాను.
ఓకే, సో మళ్ళీ రెండవ భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.